ఏం కూరకు తెచ్చా? ఇదిగో రేపు పొద్దున్న ఇడ్లీ వేసుకోండి, పిండి తెచ్చాను. పిల్లరే ఆడుకుంటా వెళ్ళారా? నేను మంచినీళ్ళు తెస్తానే, మంచినీళ్ళు కూడా అయిపోయినట్టున్నాయి. పొద్దున్నే రేపు పొద్దున్న నేను పనిలోకి వెళ్ళేటప్పుడు ఆ చట్నీ కూడా చేస్తాను, తీస్తాను. అన్నం పెట్టు పొయ్యి మీద పెట్టేస్తా గుడ్లు.
పెట్టేస్తాను.
ఒకసారి వంటగది ఒకసారి శుభ్రంగా తుడుచుకో మళ్ళీ.
పిల్లలు ఇంట్లోనే ఉంటాను, చిరాకు చేసేస్తున్నారు.
ఐదు తెచ్చేది దేనికి?
క్యారేజ్ వద్దా?
మరి మర్చిపోయాను. సరే నేను మంచినీళ్ళు పట్టుకొస్తానే. టైం 7 అయిపోతుంది, ఇంకా పొద్దుగోకలేదు. మొన్నటిదాకా వాన కురుతున్న చిటిక్కిని పొద్దుగోకిపోయేది, ఇప్పుడు 7 అవుతుందా? అదిగో అయిపోయింది కొత్త. ముందు కత్తిపీట తీసే. కోడిగుడ్లు ఏం కొడకలేదుగా?
ఉడకలే.
ఫ్యాట్ చిన్నది. ఫ్యాట్, పెన్ను, పెన్సిల్, కేక్.
అమ్మకెట్టను కేక్. రే, ఏది నీదేది? నుంచోరా, సరిగ్గా నుంచో, సరిగ్గా నుంచోరా ఆదిత్య, సరిగ్గా నుంచో. డ్రెస్ చూపిస్తాను, సరిగ్గా నుంచో. డ్రెస్ బాగుంది నీకు ఇది. అమ్మకెట్టు నువ్వు కూడా. యాస్మిన్, నీ డ్రెస్ కూడా బాగుంది. రేపు పొద్దున్న ఇసుడు, పొద్దున్నే అమ్మ వీడియో తీసేటప్పుడు తమ్ముడు నువ్వు మాట్లాడండి వీడియోలో. ఆ? చక్కగా మాట్లాడాలి. ఇది అమ్మకెట్టవా? నాన్నకెట్టవా? ఇంకా నాన్నకెట్టవా?
నేను పట్టినా.
ఆ. అమ్మోయ్, ఉక్కపోసేస్తుంది. ఉండలేకపోతుంది లోన. బేగా ఉన్నాయా వంట, బయటికి వెళ్ళిపోదాం. బాబోయ్, చెమటలు ఒక మాదిరి కడతారు.
ఇవాళ బయట పడుకున్నాను. ఇవాళ బయట పడుకున్నాను.
చెమటలు ఎరగట్టేస్తారు. నేను బయట పడుకుంటాను, మీరేమో ఆ ఫ్యాన్ వేసుకోండి, అమ్మేమో అక్కడ ఆ ఫ్యాన్ వేసుకుంటారు.
బయట.
ఆ?
బయట పడుకున్నాను.
అందరం బయట పడుకుందామా? సత్యవతి, అందరం బయట పడుకుందామా?
అందరం బయట పడుకున్నాం.
అలాగనే.
గుడ్లు ఉడుకున్నాయా చూసి చూడు సరే.
ఉడకలే.
ఉడకలేదా? కోడిగుడ్లు బంగాళదుంప.
ఏ.
బాబాయ్, నొప్పి వచ్చేసింది.
ఆదిత్య, తీసుకో.
పురుగులు ఊసేది.
హాయ్, ఈరోజైతే మా అమ్మ కోడిగుడ్లు మొలకాయ కూర.
బాగా చెప్పు.
హాయ్ అండి, ఈరోజైతే మా అమ్మ కోడిగుడ్డు మొలకాయ కూర అయితే వండుతుంది.
ములక్కాయ కాదు.
ములక్కాయ కాదురా, బంగాళదుంప.
బంగాళదుంప వండుతుంది.
ప్లేట్ తెచ్చుకున్నావా? కోడిగుడ్లు తెస్తాకే ఊసీలు వచ్చేస్తున్నాయి. తలుపేసేద్దామా?
తలుపేయటం కాదు, లైటు.
మరి బేగా నేను మూత వేసేద్దాం.
లేకొద్దా?
ఏం కొనుక్కున్నా ఆదిత్య? నీ మూత ఏంటారు ఎర్రగుంది?
చేస్తున్నాడు క్రీము.
గోడ మీద పిల్లులాగా బాగానే ఉన్నారు. నాకు వచ్చి అక్కడికి.
తీసేస్తున్నా.
నా చెక్కులు మీద,
మరి
మా చెక్కుల మీద.
నాకు వద్దమ్మా, ఉడికొచ్చేస్తుంది నాకు.
ఈ వీడియో నేను ఫ్రంట్ కెమెరా ఆన్ చేశాను కదా, అయితే పిల్లలు ఈ ఫోన్ బద్దలు కొట్టేస్తాలో వీడియో క్లారిటీ వస్తలేదు. సత్యవతి మొహం చూడండి ఎలా కాపాడుతుందో. నేను ఒక చిన్న మాట చెప్దామని ఫ్రంట్ కెమెరా ఆన్ చేశాను. అసలు బ్యాక్ కెమెరాతో ఎక్కువ తీస్తాను. అయితే సత్యవతికి ఒక మాట చెప్దామని ఫ్రంట్ కెమెరా ఆన్ చేశాను. సత్యవతి ఈరోజు వీడియోలో చాలా బాగా మాట్లాడింది. చక్కగా వంట చేసేటప్పుడు మాట్లాడుకుంటా బాగా వీడియో తీసింది. అంటే నా బాధ ఏంటంటే, ఇప్పుడు నేను పనిలోకి వెళ్ళిపోతాను. పనిలోకి వెళ్ళిపోయిన కాడ నేను కనీసం ఒక 10-12 నిమిషాలు నేను పొలాన్ని వీడియో తీసుకుంటాను. సత్యవతి సగ్గు ఇంటికాడ ఉంటుంది కాబట్టి ఇంటికాడ పిల్లలకి అన్నం గట్ట వండి పెట్టుకుంటా, పిల్లల్ని స్కూల్కి గట్ట పంపుకుంటా, ఇంటికాడ ఒక 10 నిమిషాలు ఒక 15 నిమిషాలు వీడియో తీసింది అనుకోండి, నాకు కూడా కొంత భారం తగ్గుద్ది అనమాట. ఎందుకంటే సత్యవతి వీడియో తీస్తూ సరిగ్గాదంటే వీడియోలో మాట్లాడకుండా వీడియో తీసింది అనుకోండి, అది చూడడానికి అంత ఇంట్రెస్ట్గా ఉండదు. ఇప్పుడు నేను సత్యవతి వీడియోలో సరిగ్గా మాట్లాడతలేదని ఒక్కోసారి నేను ఏం చేస్తానంటే సత్యవతిని వీడియోలు తీయొద్దు అంటాను. అప్పుడు నాకు ఏమవుద్దంటే నేను అక్కడ పొలాన్ని పని చేసుకుని అక్కడ వీడియోలు తీసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి ఇక్కడ వీడియోలు తీసుకోవాలంటే నాకు బాగా భారం అయిపోద్ది అనమాట. అందుకనే సత్యవతి సగ్గు ఇంటికాడ ఉంటుంది కాబట్టి ఇంటికాడ వీడియో చేసేటప్పుడు మాట్లాడుకుంటూ ఒక 10-12 నిమిషాలు వీడియో తీసింది అనుకోండి, నాకు కూడా కొద్దిగా అంత పని భారం తగ్గిద్ది. అందుకనే నేను సత్యవతిని మొన్నటి నుండి చెప్తున్నాను, నేను చక్కగా వీడియో తీసేటప్పుడు పిల్లలు కూడా మాట్లాడతారు, నువ్వు కూడా మాట్లాడుకుంటూ వీడియో తీయని చెప్తున్నాను. ఇవాళ మటుకు బాగా మాట్లాడింది. చూసారు కదా మీరు, పొద్దున్న నువ్వు చేసింది ఏంటది టమాటా రైస్. టమాటా రైస్ చేసేటప్పుడు చాలా బాగా మాట్లాడింది. ఇంకో విషయం ఏమిటంటే యూట్యూబ్ ఛానల్లోనూ మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు మాట్లాడిన దానికే జనం బాగా చూస్తారనమాట. మగవాళ్ళు పెట్టే వీడియోలు సరిగదంటే మగవాళ్ళు మాట్లాడే వీడియోల కన్నా ఆడవాళ్ళు చేసే వీడియోలకి తర్వాత ఆడవాళ్ళు మాట్లాడే వీడియోలు బాగా చూస్తారనమాట. అందుకనే సత్యవతి కూడా బాగా మాట్లాడిందంటే ఛానల్ ఇంకా బాగా ఇంప్రూవ్ అవుద్ది అనమాట. కాదు ఏంటంటే సత్యవతి బాగా సిగ్గు అంటుందని ఇంకా నేను దాదాపు 3 సంవత్సరాల మట్టి చెప్తానే ఉన్నాను. ఈ 3 సంవత్సరాల మట్టి కూడా సత్యవతి సిగ్గు సిగ్గు అంటానే కాలం గడిపేసింది. కానీ ఇవాళ మట్టుకు చాలా బాగా మాట్లాడింది సత్యవతి. ఇవాళ నువ్వు ఎంత బాగా మాట్లాడేవారు, రేపు పొద్దున కూడా నువ్వు వీడియోలో కూడా అలాగే మాట్లాడాలి. అలా మాట్లాడి ఒక నెల రోజులు వీడియోలు చేసావంటే నాకంటే నువ్వే బాగా చేస్తావు, అర్థమైందా?
సరే.
అలాగే ఇప్పుడు భయం ఉండకూడదు. ఒకసారి నువ్వు చేసావంటే ఆ భయం పోద్ది. అప్పుడు నీకు కూడా చక్కగా వీడియోలో మాట్లాడటం అలవాటు అయిపోద్ది. నీకు వీడియోలో మాట్లాడటం అలవాటు అవ్వక నువ్వు మాట్లాడలేకపోతున్నావు. అయిపోయిందా కూర?
అయిపోయింది.
సరే, పిల్లలకి వేసేస్తావు అయితే.
ఆ.